మాజీ మంత్రి జోగి రమేష్ పై మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. నకిలీ మద్యం వ్యవహారంలో జోగి రమేష్ తన పేరు తెర మీదకు తెస్తున్నారని ఆరోపించారు. అద్దెపల్లి జనార్దన్ రావు ఆఫ్రికా వెళ్తూ చివరిసారిగా ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ బావమరిదికి ఫోన్ చేశాడని జోగి రమేష్ ఆరోపించారని అన్నారు. కానీ చివరిగా జోగి రమేష్ అద్దెపల్లి జనార్దన్ రావుతో గంటసేపు ఏకాంతంగా మాట్లాడినట్లు తెలుస్తోందన్నారు. కావాలనే జోగి రమేష్ కూటమి ప్రభుత్వంపై నకిలీ మద్యం తయారీ ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు.
నమస్కారం. ఇటీవల జరుగుతున్న పరిణామాల్లో ఇది దొంగే దొంగ అని అరిచినట్టుగా కావాలని ఉద్దేశపూర్వకంగా జోగి రమేష్ గారు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మాట్లాడుతా మొదటిసారి నా మీదకి ఇదేదో చేస్తా ఉన్నారు, చేయబోతా ఉన్నారు అన్నట్టుగా మాట్లాడాడు. అట్లాగే పదమూడవ తారీఖు మైలవరంలో ధర్నా చేసేటప్పుడు కూడా నా పేరు దీంట్లోకి తీసుకొచ్చేదానికోసం ప్రయత్నిస్తా ఉన్నారని ముందుగానే మాట్లాడాడు. అతను జనార్దన్ అనే వ్యక్తి లాకప్లో ఉండగా అతను నీ పేరు చెప్తా ఉన్నాడని ఎట్లా తెలుసు? అతను మొన్న పదమూడో తారీఖు ప్రెస్ మీట్లో ఇతను ఆఫ్రికా పోతా కృష్ణప్రసాద్ బావమర్దికి చివరి ఫోన్ చేసి వెళ్ళాడని చెప్పి మాట్లాడాడు. కానీ వాస్తవంలో తేలిందేంటి, ఇరవై మూడవ తారీఖు సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి జోగి రమేష్ ఇంటికి అద్దేపల్లి జనార్దన్ రావు వెళ్ళి గదిలో ఉన్న మిగతా వాళ్ళందరినీ బయటికి పంపించి కేవలం ఇద్దరే రెండు గంటల సేపు మాట్లా గంట సేపు మాట్లాడుకున్నారు. తర్వాత అతను బయలుదేరి బయటికి వెళ్ళాడు. తెల్లారి పొద్దున బయలుదేరి ఆఫ్రికా వెళ్ళాడు. నిన్న ఏదో వాట్సాప్ ఇదని కూడా ఫుటేజ్ అని కూడా కొన్ని బయటకు వచ్చినాయి. అది ఎంతవరకు నిజమో ఏంటో నాకైతే పూర్తి సమాచారం లేదు. కానీ ఇరవై మూడో తారీఖు నువ్వు పిలిచి మాట్లాడి నీకు అన్ని విషయాలు తెలిసి కావాలని చెప్పి అక్కడ తంబళపల్లిలో చేయించి తర్వాత ఇబ్రహీంపట్నంలో డిపార్ట్మెంట్ వచ్చి చేసే క్రమంలోనే తను కూడా అక్కడికి వెళ్ళి, ఎందుకంటే అవన్నీ తనకు తెలుసు కాబట్టి డిపార్ట్మెంట్కి సమాచారం ఇచ్చింది కూడా అది తంబళపల్లిది కావచ్చు, ఇక్కడది కావచ్చు, రెండు జోగి రమేషే. తను పత్రికా విలేకరులు ఇరవై మూడవ తారీఖు నీ ఇంటికి జనార్దన్ వచ్చాడా లేదా అని అడిగితే, నా ఇంటికి చాలా మంది వస్తుంటారు పోతుంటారు, రాలేదు అంటే కనుక సీసీటీవీ ఫుటేజ్లో మళ్ళీ వచ్చినట్టుగా కనిపిస్తుందని చెప్పి, కాదు చాలా మంది వచ్చి ఉంటారు, వచ్చి బయట నుంచి ఉన్నాడు, బయట నుంచి బయట వెళ్ళిపోయాడు అని చెప్పి చెప్పాడు. ఇది అతను అయినట్టు కానట్టుగా సమాధానం చెప్పాడు. కానీ వాస్తవంలో ఇరవై మూడవ తారీఖు అతని ఇంటికి రావడం జరిగింది. ఖచ్చితంగా గూగుల్ టేక్అవుట్లో అది బయటకు వస్తుంది కాబట్టి తర్వాత దాన్ని పాక్షికంగా అంగీకరించాడు. ఇది అతని కపటత్వానికి నిదర్శనం. అన్ని ఏళ్లు అతని వైపే చూపిస్తా ఉన్నాయి. అతను జనార్దన్ రావు ఒక వీధిలోనే ఉన్నారు. ముప్పై సంవత్సరాలు వాళ్ళిళ్ళు వీళ్ళిళ్ళు పక్క పక్క ఇళ్ళు, చిన్నతనం నుంచి కలిసి పెరిగారు, కలిసి వ్యాపారం చేశారు. ఈ కుట్రంతటికి ఈ కూటమి ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయటం కోసం కావాలని పన్నిన కుట్ర ఇది. అంతేకాకుండా ఎన్నో ఎక్స్ట్రా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇతనంట కృష్ణా జిల్లాకి, కృష్ణా జిల్లా మొత్తం ఇతను అడ్డా అంట. ఏ రకంగా అడ్డా? కృష్ణా జిల్లాలో నిన్న అరవై వేల ఓట్లతో ఓడించి చెప్పు తీసి కొట్టి ఇంటికి పంపిస్తే అది నీ అడ్డానా? నువ్వు పిస్తా, బాదం, హల్వా ఇవన్నీ చెప్పుకోవడానికి నువ్వు ఏ రకంగా? నువ్వు వలసవాదివి. నువ్వు ఒక ఎలక్షన్కి పెడనలో పోటీ చేస్తావు, ఒక ఎలక్షన్ పెనమలూరులో పోటీ చేస్తావు, ఒక ఎలక్షన్ మైలవరంలో పోటీ చేస్తావు, ఇంకొక ఎలక్షన్ ఇంకో చోట చేస్తావు. ఈ గాలి తిరుగులు తిరగటమే నువ్వు నీకున్న అర్హత. నువ్వు దానికే ఈ అడ్డానా? అడ్డా అని ఎవడు చెప్పుకుంటాడు? మామూలుగా మా చిన్నతనంలో మేము హైదరాబాద్ తినేవాళ్ళం, అదంతా ఆ శంకర అడ్డా, ఇది ఇంకొకటి అడ్డా, ఇట్లా అంటే నీకు అడ్డా అనమాట. ఇది అంటే వెధవ పనులు చేయడానికి నీకు ఈ కృష్ణా జిల్లా ఒక అడ్డా. మళ్ళా చేయాల్సిన దరిద్ర పనులని చేసి కులం గురించి మాట్లాడుతా ఉన్నాడు. గుణం లేనోడే కులం గురించి మాట్లాడతాడు ఎవడైనా. వీడు గుణం లేని వెధవ కాబట్టి కులం గురించి మాట్లాడుతా ఉన్నాడు. గతంలో మంత్రిగా ఇళ్ళు పట్టాలు ఇచ్చే క్రమంలో వేదిక మీద ఏ భాష ఉపయోగించాడు? సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా రఘురామకృష్ణరాజు గారు ఆ రోజు పార్లమెంటు సభ్యుల్ని ఏ పదజాలం ఉపయోగించాడు? గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఇతను ఏ పదజాలం ఉపయోగించాడు? ఇతను సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల దగ్గర మంత్రిగా ఉండి షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు ఇప్పించడం కోసం ఆరు లక్షల రూపాయల డబ్బులు తీసుకొని పోస్ట్ వేయించాడు. నేను అది ఒక దళితుడికి ఇప్పిస్తే ఆ దళితుడిని తొలగించి, ఏది నేను వైసీపీ నుంచి బయటకు వచ్చిన రెండు మాసాల్లో ఈ అతనికి సంబంధించి డబ్బు తీసుకొని పోస్టు ఉద్యోగం వేపిస్తే, నేను మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే దళితుడికి ఉద్యోగం ఇప్పించి వాళ్ళు అక్కడున్న మా గౌడ నాయకులు నాకు ఫోన్ చేశారు, సార్ ఇతను మావాడే ఆరు లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని జోగి రమేష్ ఉద్యోగం ఇప్పించాడంటే నేను వెంటనే వాళ్ళు నా దగ్గర తీసుకురమ్మన్నా. సార్ ఆరు లక్షల రూపాయలు మా దగ్గర డబ్బులు తీసుకొని షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ ఇచ్చాడు, ఇప్పుడు మాకు డబ్బు పోయింది ఉద్యోగం పోయిందంటే మీరు వెళ్ళి డబ్బు అడగండి, డబ్బు ఇవ్వకపోతే కనుక చెప్పు తీసి కొట్టండి, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, ఆ డబ్బులు ఎట్లా ఇస్తాడో నేను చూస్తానని చెప్తే మూడు రోజుల్లో ఆరు లక్షల రూపాయలు డబ్బులు వెనక్కి ఇచ్చాడు. అది జోగి రమేష్ చరిత్ర. ఈ రోజున తన సొంత సామాజిక వర్గానికి సంబంధించిన పేదలను కూడా నడి రోడ్లో నిలబెట్టి వాళ్ళ ఆస్తులు అమ్మించి డబ్బులుగా చేసినాడు. నువ్వు అడ్డమైన పనులు, చండాల పనులు, దరిద్ర పనులు చేసి ఈ రోజు కులాన్ని అడ్డం పెట్టుకుంటావా? ఈ గౌడ కులంలో ఉన్నత సమున్నతమైనటువంటి జాతి గౌడ జాతి. అక్కడ గౌతు లచ్చన్న గారి దగ్గర నుంచి, ఇక్కడ కొనకళ్ళ నారాయణ గారి దగ్గర నుంచి, కేఈ కృష్ణమూర్తి గారి దగ్గర నుంచి ఎందరో హుందా కలిగిన వ్యక్తులు ఆ సామాజిక వర్గం నుంచి వచ్చి అన్ని సామాజిక వర్గాలతో కలిసి పనిచేసుకుంటా ఆ కులానికి ఆ గౌరవం ఉన్నతిని తీసుకొచ్చారు. నీలాంటి చిల్లర వ్యక్తులు నీ పదవి కోసం, నీ అధికారం కోసం కుక్కకి బిస్కెట్ వేసాడు జగన్మోహన్ రెడ్డి గారికి బిస్కెట్ వేయగానే నువ్వు పోయి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసి అల్లర్లు సృష్టించి ఆ కోటాలో పదవి కొట్టేసి నువ్వు ఈరోజు ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులు ఇక్కడి నుంచి కృష్ణా జిల్లా నుంచి వచ్చి ఈ ముఖ్యమంత్రులు అయ్యారు, మంత్రులు అయ్యారు, ఎన్నో ఉన్నతమైనటువంటి పదవులు చేపట్టారు. నువ్వు కృష్ణా జిల్లాని అడ్డానా? నీలాంటి వెధవ పేరు చెప్పి కృష్ణా జిల్లా పరువు తీయటం తప్పితే రెండోదేం లేదు. ఏదేమైనప్పటికీ నువ్వు ముందుగానే పన్నెండో తారీఖు పదమూడో తారీఖు నా కళ్ళు ఏళ్ళు ఎత్తి చూపిస్తా ఉన్నారు, నన్ను ముద్దాయం చేయబోతారని నువ్వు ఏ రకంగా చెప్పావు? వలలకు రాళ్ళు ఎందుకు ఇసిరావు? నువ్వు ఆ నీకు ఏ రకంగా తెలిసింది? అద్దేపల్లి జనార్దన్ రావు జైల్లో ఉన్నాడు, నీకు ఏ రకంగా ఎవరు సమాచారం ఇచ్చారు? అతన్ని అతని కుటుంబ సభ్యులు కలవలేదు, స్నేహితులు కలవలేదు, ఎవరు కలవాలా? మరి నీ మీదకి వస్తుందని ఎట్లా తెలిసింది? నీకు దొంగ పని చేసావు కాబట్టి, అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు కాబట్టి అతను ఖచ్చితంగా చెప్తాడని ముందస్తుగానే పత్రికా సమావేశాలు చెప్పావు. ఇంకొక వెధవ మాట కూడా మాట్లాడాడు. అతని భార్యా పిల్లల్ని తీసుకొచ్చి బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళ భయపెట్టి చెప్పించారన్నాడు. వాళ్ళ భార్యా పిల్లల గురించి నేను తర్వాత ఎంక్వైరీ చేశా. అతనికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఒక కొడుకు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, ఒక కొడుకు హైదరాబాద్ లో ఉద్యోగం చేసుకుంటున్నాడు, కూతురు ఎక్కడో తూర్పు కృష్ణాలో ఉంటది. వీళ్ళెవ్వరికి నేను వాళ్ళ కుటుంబ సభ్యులతో వాళ్ళ బాబాయ్ గారి పిల్లలతో ఫోన్ చేసి ఏంటంటే ఎవరైనా సంప్రదించారా, ఏమైనా జరిగిందా, పిలిపించారా అడిగితే మమ్మల్ని ఎవరూ పిలిపించలేదు, మాతో ఏ ఒక్కళ్ళు మాట్లాడలేదు, మేము ఇంకా అప్పుడే జైలుకి వెళ్ళి కలిసేదానికి ఇంకా పరిస్థితులు కూడా ఏం లేవు, ఇంతవరకు మేము ఎవరు కూడా ఒక్కళ్ళం కూడా వెళ్ళి జనార్దన్ కలవలేదని చెప్పి ఆ కుటుంబం సమాధానం ఇచ్చింది. వీడు ఎక్కడో ఆస్ట్రేలియాలో హైదరాబాద్ లో ఉద్యోగం చేసుకునే వాళ్ళని ఇక్కడ పిలిపించే డిపార్ట్మెంట్ భయపెట్టిందని చెప్పడానికి నీ దగ్గర ఏ సాక్ష్యాలు ఉన్నాయి? నువ్వు నిజాయితీ పరుడు అయితే, నువ్వు తప్పు చేయనోడు అయితే, నువ్వు దమ్మున్నోడు అయితే పత్రికా విలేకరుల సమావేశాలు చెప్పావు నా ఇంటికి వచ్చా బయట నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చని. నీ ఇంట్లో పదిహేను కెమెరాలు ఉన్నాయి, నువ్వు నీ ఆఫీసులోకి వెళ్ళే దగ్గర మూడు కెమెరాలు ఉన్నాయి. నువ్వు ఆ సీసీ ఫుటేజ్ రిలీజ్ చెయ్యి కావాలని చెప్పి ఈ విషయం అంతా అద్దేపల్లి జనార్దన్ రావు వీడియో బయటకు వచ్చిన తర్వాత అప్పటికప్పుడు టెక్నీషియన్ పిలిపించి సీసీ కెమెరాలకు ఉన్నటువంటి ఆ డేటా అలాగే ఆ రికార్డు పరికరాలు మొత్తం తొలగించి పక్కన పెట్టాడు. పోలీసులు వచ్చి ఎక్కడ స్వాధీనం చేసుకుంటారని భయపడి. ఏమైనప్పటికీ అక్కడ ఆ రోడ్లో గవర్నమెంట్ కెమెరాలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఆ రోడ్లో అద్దేపల్లి జనార్దన్ రావు ఎనిమిదిన్నర ప్రాంతాల్లో రావటం సీసీటీవీలో రికార్డ్ అయి ఉంటుంది. అది ఖచ్చితంగా ఈ రోజు సాయంత్రానికి కానీ రేపటికి కానీ మేము మీ అందరికి తెలియజేస్తాం. ఆ జనార్దన్ రావు వచ్చినప్పుడు ఈ జోగి రమేష్ ఒక్కడు కాదు, అతని ఇంట్లో ఐదు ఆరుగురు ఉన్నారు. ఆ ఐదు ఆరుగురు కూడా దీనికి సాక్షులే. పోలీసు వాళ్ళు ఖచ్చితంగా ఈ అంతటి మీద సమగ్రమైన విచారణ జరిపించాలి. ఇతను ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయడానికి, ప్రభుత్వం మీద ఉద్దేశపూర్వకంగా నిందలు మోపడానికి ప్రయత్నించాడు కాబట్టి ఖచ్చితంగా రాజద్రోహం కేసు పెట్టాలి. ఇతను వెనకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీద కూడా కేసు పెట్టాలి. లండన్ నుంచి రాగానే అతను అరెస్ట్ చేయాలి, ఇతన్ని తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.